AchAryA YouTube channel. Hi students, ఈరోజు మనం ఈ వీడియోలో స్టాక్ జీకేలో భాగంగా నోబెల్ బహుమతులు పొందినటువంటి భారతీయులు, వారి ప్రత్యేకత సులభంగా కోడ్ రూపంలో మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. నోబెల్ బహుమతులు పంతొమ్మిది వందల ఒకటిలో ప్రారంభమయ్యాయి. అయితే భారతదేశానికి తొలిసారిగా పంతొమ్మిది వందల పదమూడులో రవీంద్రనాథ్ ఠాగూర్ గారి గీతాంజలి కావ్యానికి నోబెల్ బహుమతి అనేది సాహిత్య రంగంలో లభించింది. అయితే పంతొమ్మిది వందల పదమూడు తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగు వరకు మొత్తం తొమ్మిది మంది భారతీయులు ఈ నోబెల్ బహుమతులను పొందారు. నోబెల్ బహుమతి పొందినటువంటి మొదటి భారతీయుడు రవీంద్రనాథ్ ఠాగూర్. రవీంద్రనాథ్ ఠాగూర్ గారికి పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలో సాహిత్యంలో నోబెల్ బహుమతి గ్రహించారు. ఆ తర్వాత భౌతిక శాస్త్రంలో సివి రామన్ గారికి, సుబ్రహ్మణ్య చంద్రశేఖర్ గారికి, అలాగే వైద్య రంగంలో హరగోవింద ఖొరానా గారికి, శాంతి రంగానికి సంబంధించి మదర్ తెరీసా, కైలాష్ సత్యార్థి గారికి, అలాగే ఆర్థిక శాస్త్రంలో అమర్త్య సేన్, అభిజిత్ వినాయక్ బెనర్జీ గారికి, రసాయన శాస్త్రంలో వెంకట్రామన్ రామకృష్ణన్ గారికి నోబెల్ బహుమతులు లభించాయి. మరి వీరి యొక్క పేర్లని మనం సులభంగా ఎలా గుర్తుపెట్టుకుందామో చూద్దాం. మనకి లార్డ్ శివ ఫ్యామిలీని ఉదాహరణగా తీసుకుందాం. లార్డ్ శివ ఫ్యామిలీలో వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి కైలాసంలో ఉన్నారు. ఎక్కడ ఉన్నారంటే వాళ్ళ అమ్మా నాన్న దగ్గర పడుకున్నారు. వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి కైలాసంలో వాళ్ళ మదర్ అంటే అమ్మ, ఫాదర్ అంటే ఎవరు? హర. శివుడన్న హర అన్న ఒకటే. వాళ్ళ మదర్ అంటే అమ్మ, ఫాదర్ అంటే హర వద్ద పడుకున్నారనమాట. ఇంతలో ఏమైందంటే వెంకటేశ్వర స్వామి రామావతారంలో వచ్చారు. వచ్చి కాలింగ్ బెల్ కొట్టారు. కాలింగ్ బెల్ కొట్టే ఏమన్నారంటే, ఇంకా నిద్రలే ఇంకా నిద్ర లేవలేదా, రవి కూడా వచ్చేసాడు అని అన్నారు. రవి అంటే ఎవరు? సూర్యుడు అనమాట. సూర్యుడు వచ్చేసాడు, ఇంకా నిద్ర లేవలేదా, చాలా తెల్లారిపోయింది అని చెప్పారనమాట వెంకటేశ్వర స్వామి. ఇదే మన కోడు. ఏం లేదు, కోడ్లో శివ ఫ్యామిలీ ఉంది. ఆ శివ ఫ్యామిలీని చూడడానికి వెంకటేశ్వర స్వామి రామావతారంలో వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టారు. కొట్టేమన్నారంటే ఇంకా నిద్ర లేవలేదా, రవి కూడా వచ్చేసాడు అని చెప్పారు. ఓకేనా? ఇప్పుడు ఒక్కొక్క పేరుని మనము నోబెల్ బహుమతులు పొందిన వారి పేరుకి అన్వయించి వారి పేర్లను గుర్తుపెట్టుకుందాం. ఫస్ట్ వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి. ఓకేనా? వినాయకుడు అంటే ఏంటంటే అభిజిత్ వినాయక్ బెనర్జీ. అభిజిత్ వినాయక్ బెనర్జీ ఈయన ఈయనకి రెండు వేల పంతొమ్మిదిలో ఎకనామిక్స్లో అంటే ఆర్థిక శాస్త్రంలో నోబెల్ బహుమతి వచ్చింది.
నెక్స్ట్ సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య స్వామి అంటే సుబ్రహ్మణ్యన్ చంద్రశేఖర్. సుబ్రహ్మణ్యన్ చంద్రశేఖర్ ఇతనికి పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఫిజిక్స్ రంగంలో వచ్చింది. వీళ్ళు ఎక్కడున్నారు? కైలాసంలో ఉన్నారు. కైలాసం అంటే కైలాష్ సత్యర్థి. ఇతనికి రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో శాంతి రంగంలో నోబెల్ బహుమతి పొందారు. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారు? పడుకున్నారు. ఎక్కడ పడుకున్నారు? వాళ్ళ మదర్, మదర్ అంటే మదర్ థెరీసా అని మనం గుర్తుపెట్టుకోవాలి. మదర్ని తెలుగులో ఏమంటాం మనం? అమ్మ అంటాం. అమ్మ అంటే అమర్త్య సేన్ అని గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళ మదర్ అంటే మదర్ తెరీసాకి శాంతికి గాను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నోబెల్ బహుమతి పొందారు. మరి అమ్మ, అమ్మ అంటే ఇక్కడ అమర్త్య సేన్. అమర్త్య సేన్ గారు ఆర్థిక శాస్త్రంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నోబెల్ బహుమతి పొందారు. అయితే వాళ్ళ ఫాదర్ ఎవరు? హరా. హరా అంటే హరగోవింద ఖొరానా అని మనం గుర్తుపెట్టుకోవాలి. హరగోవింద ఖొరానా గారికి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో వైద్య రంగంలో నోబెల్ బహుమతి అనేది వచ్చింది. ఇక అప్పుడు ఏమైంది? వెంకటేశ్వర స్వామి వచ్చారు. వెంకటేశ్వర స్వామి అంటే వెంకట్రామన్ రామకృష్ణన్. వెంకట్రామన్ రామకృష్ణన్ ఎలా వచ్చారు? రామావతారంలో వచ్చారు. అంటే రాముడిలా వచ్చారు. రాముడి ఇక్కడ రామావతారం అంటే రామన్ అని గుర్తుపెట్టుకోవాలి. అయితే వచ్చి ఏం చేశారు ఆయన? కాలింగ్ బెల్ కొట్టారు. కాలింగ్ బెల్, బెల్ అంటే నోబెల్ అవార్డ్స్ అని మనం గుర్తుపెట్టుకోవాలి. వచ్చి ఏమన్నారంటే, ఇంకా నిద్ర లేవలేదా, రవి కూడా వచ్చేసాడు. రవి అంటే రవీంద్రనాథ్ ఠాగూర్ అని మనం గుర్తుపెట్టుకోవాలి. సివి రామన్ గారికి పంతొమ్మిది వందల ముప్పైలో ఫిజిక్స్లో అంటే భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి వచ్చింది. మరి రవీంద్రనాథ్ ఠాగూర్ గారికి పంతొమ్మిది వందల పదమూడులో సాహిత్య రంగంలో నోబెల్ బహుమతి వచ్చింది. ఇదేనండి మన కథ కోడ్. ఈ చిన్న ట్రిక్ ద్వారా ఈ తొమ్మిది మంది భారతీయులు నోబెల్ బహుమతులు పొందారని మనము గుర్తుపెట్టుకోవచ్చు. అయితే వాళ్లకు సంబంధ సంబంధించినటువంటి కొంచెం సమాచారాన్ని కూడా మనము నేర్చుకుందాం. రవీంద్రనాథ్ ఠాగూర్ గారికి పంతొమ్మిది వందల పదమూడులో సాహిత్య రంగంలో నోబెల్ బహుమతి పొందారు కదా. ఎందులో వచ్చింది అంటే సాహిత్య రంగంలో వచ్చింది. పంతొమ్మిది వందల పదమూడులో గీతాంజలి రచనకు గాను ఈ అవార్డు అనేది ఆయనకి వరించింది. అయితే ఇక్కడ ఠాగూర్ గారి ప్రత్యేకత ఏంటంటే మన భారతదేశానికి మాత్రమే కాకుండా ఆసియా ఖండంలోనే నోబెల్ బహుమతి పొందినటువంటి మొదటి వ్యక్తి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు మన జాతీయ గీతాన్ని జనగణమన రచించారని మన అందరికీ తెలుసు. అయితే మన దేశానికి చెందినటువంటి జాతీయ గీతమే కాకుండా బంగ్లాదేశ్ జాతీయ గీతం అయినటువంటి అమర్ సోనార్ బంగ్లాను కూడా రవీంద్రనాథ్ ఠాగూర్ గారే రచించారు. అయితే పంతొమ్మిది వందల పదిహేనులో రవీంద్రనాథ్ ఠాగూర్ గారికి నైట్హుడ్ బిరుదు అనేది ఇచ్చారు. ఈ నైట్హుడ్ బిరుదు అనేది ఇంగ్లాండ్ వాళ్ళు ఇస్తారు. అయితే ఆ బిరుదుని పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జరిగినటువంటి జలియన్ వాలాబాగ్ మారణకాండకు నిరసనగా దాన్ని తిరస్కరించారు. బ్రిటన్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి నైట్హుడ్ అనేటువంటి బిరుదుని పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జరిగినటువంటి జలియన్ వాలాబాగ్ మారణకాండకు నిరసనగా దాన్ని తిరస్కరించారు మన రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. ఇప్పుడు మనం సివి రామన్ గారి గురించి తెలుసుకుందాం. సివి రామన్ గారికి పంతొమ్మిది వందల ముప్పైలో భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి అనేది వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన ఆయన రామన్ ఎఫెక్ట్ను కనుగొన్నారు. రామన్ ఎఫెక్ట్ అనేది ఒక కాంతికి సంబంధించినటువంటి ఒక సూత్రం. ఆ సూత్రానికి రామన్ ఎఫెక్ట్ అని పేరు పెట్టారు. అందువల్ల ప్రతి సంవత్సరం కూడా మనం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన ఈ సైన్స్ దినోత్సవం అనేది జరుపుకుంటాం, రామన్ ఎఫెక్ట్ కనిపెట్టబడిన రోజు. అయితే సివి రామన్ గారికి పంతొమ్మిది వందల ముప్పైలో ఈ నోబెల్ బహుమతి అనేది ప్రకటించారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో నైట్హుడ్ బిరుదుని, అలాగే పంతొమ్మిది వందల యాభై నాలుగులో తొలిసారిగా భారతరత్న అవార్డును కూడా సివి రామన్ గారు పొందారు. సైన్స్ రంగంలో నోబెల్ బహుమతి పొందిన తొలి శ్వేతజాతీయేతరుడు మన సివి రామన్ గారు. అంటే గతంలో వచ్చినటువంటి నోబెల్ బహుమతులన్నీ కూడాను అమెరికాలు, ఇంగ్లాండ్ వారికి, అంటే వైద్య రంగంలో, సారీ సైన్స్ రంగంలో వచ్చినటువంటి నోబెల్ బహుమతులన్నీ కూడాను అమెరికా, ఇంగ్లాండ్ వీళ్ళకి మాత్రమే వచ్చాయి. తొలిసారిగా శ్వేతజాతీయేతరుడుగా మన సివి రామను ఖ్యాతి గడించారు. తరువాత మదర్ తెరీసా గారికి శాంతి రంగంలో పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదవ సంవత్సరంలో నోబెల్ బహుమతిని ప్రకటించారు. అయితే మదర్ తెరీసా భారతదేశానికి చెందినటువంటి వ్యక్తి కాదు, భారతదేశ పౌరసత్వాన్ని స్వీకరించారు. అసలు పేరు ఏంటంటే మాగ్నస్ గోన్సా భొజాక్షువా. ఈమె ఆల్బేనియాలో జన్మించింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో భారత పౌరసత్వం తీసుకుంది. వ్యాధిగ్రస్తులకు సేవ చేసినందుకు గాను పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో మదర్ తెరీసా గారికి నోబెల్ శాంతి బహుమతి ప్రకటించారు. పంతొమ్మిది వందల ఎనభైలో భారతరత్న పురస్కారం కూడా మదర్ తెరీసా గారికి లభించింది. నెక్స్ట్ అమర్త్య సేన్. అమర్త్య సేన్ గారికి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆర్థిక శాస్త్రంలో నోబెల్ బహుమతి లభించింది. సంక్షేమ అర్థశాస్త్రంలో కృషికి గాను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో నోబెల్ బహుమతి ప్రకటించారు. ప్రాథమిక విద్యా వ్యాప్తికి ప్రతీచి అనేటువంటి ట్రస్ట్ని కూడాను అమర్త్య సేన్ గారు ఏర్పాటు చేశారు.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో భారతరత్న అవార్డు ప్రకటించారు. తొంభై ఎనిమిదిలో నోబెల్ వస్తే తొంభై తొమ్మిదిలో భారతరత్న ఇచ్చారు. అలాగే మదర్ తెరీసా గారికి కూడాను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నోబెల్ బహుమతి వస్తే పంతొమ్మిది వందల ఎనభైలో భారతరత్న ప్రకటించారు. అమర్త్య సేన్ గారి మరో ప్రత్యేకత ఏంటంటే నలంద విశ్వవిద్యాలయం పునః ప్రారంభించిన తర్వాత తొలి వైస్ ఛాన్సలర్గా అమర్త్య సేన్ గారిని నియమించారు. నెక్స్ట్ కైలాష్ సత్యార్థి గారు శాంతి రంగంలో రెండు వేల పద్నాలుగులో నోబెల్ బహుమతి పొందారు. మదర్ తెరీసా తర్వాత నోబెల్ బహుమతి పొందినటువంటి రెండవ భారతీయుడు కైలాష్ సత్యార్థి. భారత్లోనే జన్మించి నోబెల్ శాంతి బహుమతి అందుకున్న మొదటి వ్యక్తి కైలాష్ సత్యార్థి. అంటే మదర్ తెరీసా భారతదేశంలో జన్మించలేదు, ఆల్బేనియాలో జన్మించింది. అంటే భారతదేశంలోనే జన్మించి నోబెల్ అందుకున్న భారత మొదటి భారతీయుడు అంటే కైలాష్ సత్యార్థి గారు అని మనం చెప్పాలి. పంతొమ్మిది వందల ఎనభైలో బచ్పన్ బచావో ఆందోళన్ బచ్పన్ బచావో ఆందోళన్ అనే స్వచ్ఛంద సంస్థను స్థాపించి పిల్లల హక్కుల కోసం పోరాడుతున్నారు కైలాష్ సత్యార్థి గారు. ఇక హరగోవింద ఖొరానా గారికి వైద్య శాస్త్రంలో పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో నోబెల్ బహుమతిని ప్రకటించారు. కృత్రిమ జన్యువుల్ని సృష్టించినందుకు గాను వైద్య రంగంలో ఈ అవార్డు అనేది ఆయన్ని ప్రకటించారు. హరగోవింద ఖొరానా గారు అమెరికా పౌరసత్వాన్ని స్వీకరించారు. నెక్స్ట్ సుబ్రహ్మణ్య చంద్రశేఖర్ గారికి భౌతిక శాస్త్రంలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో నోబెల్ బహుమతిని ప్రకటించారు. నక్షత్రాల నిర్మాణము వాటి పరిమాణానికి సంబంధించి, నక్షత్రాల నిర్మాణము వాటి పరిణామము, పరిణామం అంటే మార్పు అన్నమాట, నక్షత్రాల్లో వచ్చేటువంటి మార్పులు, వీటి మీద అధ్యయనానికి గాను పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో భౌతిక శాస్త్ర రంగంలో నోబెల్ బహుమతి అనేది ప్రకటించారు. సుబ్రహ్మణ్య చంద్రశేఖర్ గారు కూడాను అమెరికా పౌరసత్వం పొందారు. ఖగోళ భౌతిక శాస్త్రంలో చంద్రశేఖర్ లిమిట్ అనే పేరుతో సిద్ధాంతాన్ని కూడా ఇతను రూపొందించారు. వెంకట్రామన్ రామకృష్ణన్ గారు. వెంకట్రామన్ రామకృష్ణన్ గారికి రసాయన శాస్త్రంలో రెండు వేల తొమ్మిదిలో నోబెల్ బహుమతి వచ్చింది. రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతి పొందిన తొలి భారతీయుడు వెంకట్రామన్ రామకృష్ణన్. రైబోసోముల మీద పరిశోధనకు గాను ఇతనికి రెండు వేల తొమ్మిదిలో నోబెల్ బహుమతి ప్రకటించారు. రామకృష్ణన్ గారు అమెరికా, బ్రిటిష్ ఈ రెండు దేశాల పౌరసత్వాలు కూడా కలిగి ఉన్నారు. ఇక చివరిగా అభిజిత్ వినాయక్ బెనర్జీ అర్థశాస్త్రంలో రెండు వేల పంతొమ్మిదిలో నోబెల్ బహుమతిని గ్రహించారు. అర్థశాస్త్రంలో నోబెల్ బహుమతి పొందిన రెండవ భారతీయుడు అభిజిత్ వినాయక్ బెనర్జీ. మరి మొదటి భారతీయుడు అంటే అమర్త్య సేన్.
సాహిత్యంలో నోబెల్ బహుమతి పొందిన మొదటి భారతీయ వ్యక్తి రవీంద్రనాథ్ ఠాగూర్. భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి పొందిన మొదటి వ్యక్తి సర్ సివి రామన్. శాంతి రంగంలో నోబెల్ బహుమతి పొందిన మొదటి వ్యక్తి మదర్ థెరీసా. రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతి పొందిన మొదటి వ్యక్తి వెంకట్రామన్ రామకృష్ణన్. వైద్య శాస్త్రంలో నోబెల్ బహుమతి పొందిన మొదటి వ్యక్తి హరగోవింద ఖొరానా. శాంతికి గాను మొదటి నోబెల్ బహుమతి పొందినటువంటి భారతీయ వ్యక్తి మదర్ తెరీసా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.